Hi yes, welcome to I T V Entertainments. Bangladesh లో పరిస్థితి అల్లకల్లోలంగా మారింది. దేశవ్యాప్తంగా జనం ఆగ్రహం కట్టలు తెంచుకోవడంతో రోడ్లపైకి వచ్చి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆందోళనలో మూడు వందల మందికి పైగా మృత్యువాత పడగా వందలాది మంది గాయాలతో ఆసుపత్రుల పాలయ్యారు. అయితే మొదట శాంతియుతంగా ప్రారంభమైన నిరసనలు ఆ తర్వాత మరింత ఉధృతమై చివరికి హింసాత్మకంగా మారడంతో ఏకంగా అయితే ఈ నిరసనల వెనుక ఉన్న కథ ఏంటి? ప్రధాని రాజీనామా చేసి దేశం విడిచిపోయి పారిపోయేంత పరిస్థితి ఎందుకు వచ్చింది అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. Bangladesh లో విద్యార్థులు చేపట్టిన శాంతియుత నిరసన హింసాత్మకంగా మారింది. సివిల్ సర్వీసెస్ ఉద్యోగాల్లో కోటా రద్దు చేయాలన్న డిమాండ్తో గత నెలలో మొదలయ్యాయి. చివరకు ఈ నిరసనలు ప్రభుత్వ వ్యతిరేకంగా మారాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో Bangladesh కు స్వాతంత్రం వచ్చింది. ఈ క్రమంలోనే ఉద్యమంలో పోరాటం చేసిన స్వతంత్ర సమరయోధుల కుటుంబాలకు ప్రభుత్వం ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పటి ప్రధాని బంగ్లా జాతిపిత Shaik Hasina తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ ఒక చట్టం తీసుకువచ్చారు. అయితే ఈ చట్టాన్ని రెండు వేల పద్దెనిమిదిలో తీవ్ర నిరసనలు వ్యక్తం కాగా అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న Shaik Hasina రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే Shaik Hasina తీసుకున్న ఆ రద్దు నిర్ణయాన్ని ఇటీవల హైకోర్టు కొట్టివేసింది. దీంతో మరోసారి బంగ్లావాసుల్లో తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. అయితే ఈ హైకోర్టు తీర్పుపై స్టే విధిస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినా యువతలో ఆగ్రహం చల్లారలేదు. రిజర్వేషన్లను రద్దు చేస్తూ Shaik Hasina ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మృతి చెందిన స్వతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులు హైకోర్టుకు ఎక్కారు. ఏళ్లపాటు సైనిక పాలనలో నలిగిన Bangladesh కు స్థిరత్వం తీసుకొచ్చిన చరిత్ర ఆమె సొంతం. తన పాలనలో ప్రగతి రథాన్ని పట్టాలెక్కించిన పాలనా దక్షత ఆమె సొంతం. తన మద్దతుదారులతోనే కాకుండా మెజార్టీ బంగ్లా ప్రజలతో ఉక్కు మహిళగా ప్రశంసలు అందుకున్న నైపుణ్యం ఆమె సొంతం. అయితే సోమవారం ఆమెకు నలభై ఐదు నిమిషాల సమయం మాత్రమే దక్కింది. Bangladesh లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మొదలైన తిరుగుబాటు తీవ్రస్థాయికి చేరుకున్న సంగతి తెలిసిందే. ఈ తీవ్రత కాస్త ప్రధానమంత్రి Shaik Hasina తన పదవికి రాజీనామా చేసి నలభై ఐదు నిమిషాల్లో దేశం విడిచి వెళ్లాల్సిన పరిస్థితిని కల్పించింది. ఈ మేరకు ఆమెకు సైన్యం అల్టిమేటం జారీ చేసింది. ఏ సైనిక పాలన నుంచి బంగ్లా ప్రజలకు విముక్తి కలిగించిందో ఆమెకే సైన్యం నలభై ఐదు నిమిషాల సమయం కేటాయించింది. ఆమె అలా ప్రధాని అధికారిక నివాసం గణభవన్ను ఖాళీ చేశారో లేదో ఆ భవనంలోకి వందల మంది ఆందోళనకారులు దూసుకెళ్లారు. ఈ సందర్భంగా భవనంలోని దుస్తులు, వస్తువులు, హాల్లోని ఫర్నిచర్ ఎవరికి నచ్చింది వారు ఎత్తుకొని పోయిన పరిస్థితి. దీనికి సంబంధించిన దృశ్యాలు కూడా ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో బంగ్లా నుంచి నేరుగా హెలికాప్టర్ బయలుదేరిన హసీనా భారత్కు చేరుకున్నారు. ఇక్కడ ఆమెకు గౌరవప్రదమైన రిసీవింగ్ దక్కింది. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే రిజర్వేషన్లపై విద్యార్థులు చేస్తున్న ఆందోళనలు రాజకీయ రంగు పులుముకొని చివరికి Shaik హసీనాను గద్దె దింపేందుకు ఆమె ప్రత్యర్థులంతా ఏకమైనట్లు అర్థమవుతుంది. ఈ వీడియోకి సంబంధించిన అప్డేట్స్ ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే follow I T V Entertainments. Thank you for watching this video.